ఈ వీడియో కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం తీసింది మాత్రమే, ఎవ్వరేమనుకోరాదు. Thank you. ఆ కాఫీ ఈ కాఫీ నేను లేపుకొచ్చిన బిగ్ బాస్ ట్రోఫీ ఎట్లుంది? ఇట్లా చెప్పాలి అసలు pallavi prashanth. ఎందుకో యాక్టర్ అవుతాడు పోయి, పక్కా చెప్తున్నా, ఏదో సినిమాలకు పోతాడు pallavi prashanth, 100% గ్యారంటీ ఇస్తున్నా నేను. So hi guys, welcome back to our channel. So నేను రీసెంట్గా ఒక కమ్యూనిటీ పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. అందులో pallavi prashanth old TikTok వీడియోస్కి రియాక్ట్ అవుదామా అని, అట్లాని నేను హేట్ స్ప్రెడ్ చేద్దామని, ఏదో పల్లవి ప్రశాంత్ని తక్కువ చేద్దామని ఈ వీడియో అయితే చేస్తలేను. జస్ట్ మీరు నేను ఎంజాయ్ చేసుకుందాం అనే దాని గురించి అయితే వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో pallavi prashanth టిక్ టాక్లో ఎంత డేంజర్ వీడియోలు చేసిండు అంటే అరే పల్లవి ప్రశాంతేనా అనే అంటే అలాంటి బిహేవియర్ అంటే ఇక ప్రజల్ని నవ్వించాలనో ఏ ఉద్దేశంతో చేసిండో తెలియదు కానీ, సో టిక్ టాక్ అప్పుడు ఉన్నప్పుడు 2019-18లో అప్పుడు చేసిన వీడియోలు మరి 18లో తీసిండో 17లో తీసిండో ఇంకా నాకైతే ఐడియా లేదు. ఒక్కసారి వీడియోలు చూద్దాం, ఒక రెండు వీడియోలు చూసి ఇట్లద్దు మనం రియాక్ట్ అయితేనే మంచిగా ఉంటుంది, మన యూట్యూబ్లో ఛానల్లో వేస్తే మంచిగా ఉంటుంది అనే దాని గురించి అయితే రియాక్షన్ ఇవ్వబోతున్నాం. ఓకేనా? రైట్. మరి ఎవ్వరు ఏమీ అనుకోరాదు, ఎందుకంటే ఇది జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం తీసిన వీడియోనే. So let's get started. అరే రే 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 రే
మళ్ళొచ్చినా మళ్ళొచ్చినా పొదిగల పొదిగల మక్కదన కాడికి వచ్చినా మక్కదనతో సెల్ఫీ మళ్ళొచ్చినా మళ్ళొచ్చినా
నేను మళ్ళీ వచ్చిన. నాకు యాక్టింగ్ అంటే ఎంత పిచ్చి అంటే యాక్టింగ్ కోసం ఈ మట్టి కింద తింటా చూడురు భయ.
ఈ వీడియో బిగ్ బాస్లో వైరల్ అయింది చూడండి.
యాక్టింగ్ అంటే అంత పిచ్చి భయ నాకు, పిచ్చి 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 బాగా.
అరే రే రే,
మళ్ళొచ్చినా మళ్ళొచ్చినా చాలా మళ్ళొచ్చినా మళ్ళొచ్చినా భయ. అమ్మ పొద్దుగల పొద్దుగల టమాటాకి నీళ్ళు పెడతారు, టమాటాకి అయిపోయినా మక్కదనకు నీళ్ళు పెట్టాలి, తర్వాత మిర్చికి నీళ్ళు పెట్టాలి. మళ్ళొచ్చినా మళ్ళొచ్చినా మక్కదనతో సెల్ఫీ మా పొలంలో మక్కదనతో దిగుడు.
మీరు ఇక్కడ గమనించండి, మళ్ళొచ్చిన మళ్ళొచ్చిన అది మన జాతిరత్నాలు ఒరుతారు చూడు అని అట్లనే ఉన్నది సేమ్ ఈడ. pallavi prashanth ఆ మూవీ రాకముందే ఇలా బిహేవియర్ ఇలా చేయడం జరిగింది. మరి చూద్దాం నెక్స్ట్.
పోలప్ప లచ్చుమప్ప సొట్టబోయిందే లప్ప సొట్టబోయిందే. పోల పోలప్ప లచ్చుమప్ప సొట్టబోయిందే లప్ప సొట్టబోయిందే. సొట్టబోయిందే సుట్టబోయిందే.
రిటర్న్ మళ్ళొచ్చినా మళ్ళొచ్చినా చాలా నేను మళ్ళొచ్చినా మళ్ళొచ్చినా ఈ కాయ ఆ కాయ నేను తెంపేది మిరపకాయ. వాన మొగులైంది ఇలా మొత్తం నేనే మిరపకాయలు తెంపుతా. మళ్ళొచ్చినా మళ్ళొచ్చినా మిరపకాయలు.
ఈ కాయ ఆ కాయ నేను తెంపిన మిరపకాయ, ఈ ఆ కాఫీ ఈ కాఫీ నేను లేపుకొచ్చిన బిగ్ బాస్ ట్రోఫీ. <laughs> ఎట్లుంది? ఇట్లా చెప్పాలి అసలు pallavi prashanth.
కిలకు గంతే కిలకు గింతే.
బాబా కిలకు గంతే కిలకు గంతే.
మళ్ళొచ్చినా మళ్ళొచ్చినా చాలా మళ్ళొచ్చినా.
ఇది బేసిక్గా ఇక్కడ వీళ్ళ తమ్ముళ్ళు, ఇద్దరు తమ్ముళ్ళు మీరు గమనించినట్లయితే ఈ వీడియోలో కలవడకపోవచ్చు, ఎందుకంటే వేరే వీడియోలో వీళ్ళు సపోర్ట్ అంటే వీళ్ళ బ్రదర్ సపోర్ట్ ఉన్నది. ఎందుకంటే ఆ వీడియోలో వీళ్ళ యాక్టింగ్ కానీ వీళ్ళ ఎంటర్టైన్మెంట్ ఎట్లా చేద్దాం ఏంది అనే ప్రవర్తన కానీ, మీరు ఫస్ట్ ఇప్పుడు వస్తుంది వీడియో, ఆ వీడియో చూడండి. ఇది నాకు చాలా నచ్చింది, ఎందుకంటే వాళ్ళు వీడియోలు వచ్చి అరే మన పల్లవి ప్రశాంత్కి సపోర్ట్ చేద్దాం, మా అన్ననే కాబట్టి సపోర్ట్ చేద్దాం. ఇప్పుడు ఈ ఇట్లాంటి వీడియోలు చూసి చాలా బ్యాడ్ కమెంట్స్ కూడా వస్తాయి. ఆల్రెడీ వచ్చినాయి, ఫేస్ చేసిండు, ఫేస్ చేసి బిగ్ బాస్కి వచ్చి ట్రాఫీ గెలుచుకున్నాడు. ఇంకా నెక్స్ట్ మనకు కేరళ పోయిండు మొన్న, ఎందుకు పోయిండు ఏంది అనేది దాని గురించి తెలియదు. ఏమన్నా ప్రాజెక్టా లేకపోతే ఏమన్నా ఉట్టిగా పోరు కదా, ఏదో ఉంటే పోతారు. సో దాని గురించి అయితే ఉన్నది. నెక్స్ట్ చూద్దాం మరి, ఇంకా తక్కువనే అయింది, ఇంకా 1 మినిట్ ఉంది, ఇంకా 5 మినిట్ వీడియోస్ ఉన్నాయి.
మళ్ళొచ్చినా బండికి వెల్డింగ్ పోయింది, వాడు వెల్డింగ్ కొడతాడు. మళ్ళొచ్చినా వెల్డింగ్ కొట్టుడే ఒకసారి గట్టిగా. మళ్ళొచ్చినా మళ్ళొచ్చినా మొత్తం వెల్డింగ్ కొట్టుడే కొట్టు పోటు.
అప్పటి నుంచే చెప్తుండు మళ్ళీ వచ్చిన టిక్ టాక్ ఉన్నప్పటి నుంచి మళ్ళీ వచ్చిన.
ఫ్రెండ్స్ నన్ను ఎవ్వరు ఏమనుకోరు ఫ్రెండ్స్, ఇగో నా కోసం మొత్తం కొట్టుకుంటారు, ధర్నాలు చేస్తారు.
అబ్బా
చూసిరా ఫ్రెండ్స్, నన్ను బ్యాడ్ కామెంట్ పెడితే వీళ్ళే వేసుకుంటారు అనుకురా, వాళ్ళేదో ధర్నా చేసుకుంటారు, మేమేమో నిలబడి చూస్తున్నాం.
ఏ ఉత్తుత్తిగానే ఉత్తుత్తిగానే.
Okay friends, bye friends. 10 కా 2 కిలో, 10కి 2 కిలోలు తీసుకో తీసుకోరే.
ఆగో అంగట్ల మార్కెట్.
అన్నా గద తక్కువ ఇస్తున్నావు ఎందుకన్నా?
అగ్గిసే యాద్ చేశారు నీకు తెలియదు. అగ్గియాల వాళ్ళ 10కి 2 కిలోలు టమాటా తాత.
ఒరే
నాకేమైనా అయినా వదిలేస్తా, మా వాళ్ళకేమైనా అయితే నరికి పారేస్తాను రా.
నువ్వు ఉన్న చోటు తెలియకుండా అంతం చేసేస్తా.
నిప్పును కూడా తాకొచ్చురా, నలుపును తాకొద్దు.
నువ్వు నా మాస్ తెలియకుండా మాట్లాడుతున్నావు.
నువ్వు మాస్ అయితే నేను డబుల్ మాస్.
నేను మళ్ళొచ్చినా మళ్ళొచ్చినా
సో ఈ డైలాగ్ డెలివరీ కానీ చేసే యాక్టింగ్ కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ ఎందుకో యాక్టర్ అవుతాడు పోయి, పక్కా చెప్తున్నా. ఏదో సినిమాలకు పోతాడు pallavi prashanth, 100% గ్యారంటీ ఇస్తున్నా నేను. యాక్టింగ్ స్కిల్స్ అయితే బాగున్నాయి, ఎందుకంటే అప్పటి నుంచే ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి యాక్టింగ్ స్కిల్స్ అయితే ఇచ్చి పడేస్తుండు. I hope బాగా సక్సెస్ రావాలి pallavi prashanth అని కోరుకుంటూ ఇంకా ముందుకు సాగుదాం మనం.
మళ్ళొచ్చినా మళ్ళొచ్చినా భయ్యా మేకప్ లేదని అందరూ అనుకుంటారు కదా, నిన్న వాన పడ్డది కింద మేకప్ తయారు చేసి నీకు మేకప్ పెట్టుడే ఇక తెల్లగా చేసుడే.
ఆగు కొంపదీసి చేసుకుంటాడు అయింది. అరే అరే
మళ్ళొచ్చినా మేకప్ ఇది.
పొద్దున పొద్దున లేచి వీడియో చేస్తుడు కావచ్చు.
ఆయన మళ్ళొచ్చినా మళ్ళొచ్చినా చాలా మళ్ళొచ్చిరా మళ్ళొచ్చిరా భయ్య, అమ్మ పొద్దుగల పొద్దుగల టమాటా నీళ్ళు పెడతారు, టమాటా అయిపోయినా
నిజం చెప్పన్నా, నీకేమైంది అసలు? ఆ ఒర్రుడికి కారణం ఏంది? అంటే ప్రజల్ని ఎంటర్టైన్ చేద్దామన్నా లేకపోతే నాకైతే అంతే అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు వీడియోలు హైలైట్ ఉన్నాయి, అప్పుడు ఏదో ఏదో చేసేసినా కూడా వైరల్ అయిపోతుండే. కానీ ఇప్పుడు దానికి ఒక పేరు వచ్చింది, క్రింజ్ అని. సో అది ఆగింది అన్నట్టు. ఇప్పుడు అట్లున్నారు నటనం స్టార్ కానీ, రాజు డేంజర్ స్మైలీ కానీ, ఉప్పల్ బాలు కానీ, ఇంక ఉండరు కొంచెం క్రింజ్ స్టార్స్. ఇక వాళ్ళ గురించి ఏం చెప్తావు, కానీ మస్తు నవ్వుపిస్తారు, అదైతే 100% గ్యారంటీ. ప్రజల ముఖంలో స్మైల్ అనేది ఉంటుంది. అది నేను చూసినప్పుడల్లా నవ్వుకొనే బయటికి వెళ్తా ఆ ఇన్స్టాగ్రామ్ నుంచి వాళ్ళ వీడియోలు పర్సనల్గా. So next watch.
మొక్కజొన్న నీళ్ళు పెట్టాలి, తర్వాత మిర్చికి నీళ్ళు పెట్టాలి. మళ్ళొచ్చిరా మళ్ళొచ్చిరా మొక్కజొన్నతో సెల్ఫీ, పొలంలో మొక్కజొన్నతో దిగుడు. పాండా పాండా పడుకుంటే పాండా, నిలబడితే పాండా, నేను పొలం కాడికొస్తే పాండా, పల్లీలుంటే పాండా, మక్కలుంటే పాండా, పాండా తింటుంటే పాండా, పోతుంటే పాండా. ఆయండి మళ్ళొచ్చిన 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 భయ్యా, నేను దున్నిన అయ్యాల చాలా చాలా ట్రాక్టర్ నేను దున్నినా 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 ట్రాక్టర్ నేను దున్నినా చాలా ఆనందంగా.
ఇది ఫస్ట్ వీడియో అనుకుంటా, బాగా డేంజర్ చేస్తుండు. అరే
మళ్ళొచ్చినా మళ్ళొచ్చినా మళ్ళొచ్చిన మళ్ళొచ్చిన అమ్మ మొలకొచ్చింది మొలకొచ్చింది మీ పొలంలో దాల్లుడే మొలకొచ్చింది.
మళ్ళీ
ఆ ఇక బుక్కెడు భూమి పెట్టుడే దేశానికి మొలకొచ్చింది. మళ్ళొచ్చినా మళ్ళొచ్చినా.
వెయిట్, వీడియో చూసినాక చెప్దాం ఆగండి. సో ఆ పాత వీడియోలు చూసుకున్నట్లయితే వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. సో వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్, అప్పటి నుంచే సపోర్ట్ చేస్తారు కావచ్చు మీరు. సో ఎందుకంటే సక్సెస్ అనేది అప్పుడు ఏర్పడది. 4 years, 5 years, 6 years, 1 month, 1 year, 1 డేలో వచ్చింది కాదు అది. సో సపోర్ట్ చేసిన వాళ్ళు సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ చేయకుండా నడది కథ. సో నెక్స్ట్, అబ్బా నిజంగా చెప్పాలంటే వాళ్ళ బాపు కూడా సపోర్ట్ చేసిండు అనుకుంటా. ఎందుకంటే వీడియోలో అంత సీరియస్గా ఉంటే వీడియో చేయనీయకపోతుండే. ఇంకా ఇంటర్వ్యూలో చెప్పిన ప్రకారం వాళ్ళ బాపే వాళ్ళకు ఫోన్ కొనిచ్చిండు వీడియోలు చేసుకోండి అని. ఏమో మరి నాకైతే అట్లా ఇంటర్వ్యూలో చెప్పిరు, మరి ఎంత నిజమో ఎంత అబద్ధమో అనేది నెక్స్ట్ ముచ్చట.
ఎక్స్ప్రెషన్స్ చూడండి అసలు వీళ్ళిద్దరు యాక్టర్లు.
బలరన్ మేపాలంటే గడ్డి ఉండాలి, పోరీలను మేపాలంటే జోబుల పైస ఉండాలి.
ఓకే ఓకే
పోరీలను ఎవ్వలైనా తిరుగుతారు భయ. బలరన్ తిరిగి బలరన్ మేపటాలకు ఒక రేంజ్ ఉంటది, ఒక రేంజ్ ఉంటది.
అన్న నువ్వు ఎప్పుడు ఎందుకు కొడతలేవు అన్న ఈ డైలాగులు?
మళ్ళీ వచ్చిన బలర బండి ఇంకో రేంజ్ ఉంటది.
bigg boss విన్ అయిపోయిన తర్వాత ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ట్రై చేయి ఒకసారి.
భిక్షు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇది కాలేజ్ గొడవ, నువ్వు ఇక్కడికి రాకూడదు, వెళ్ళిపో.
వాళ్ళ తమ్ముడు.
ఏసీపీ, ఒంటి మీద కాకి డ్రెస్ ఉంది కదా అని నీకు సంబంధం లేని గొడవలల్లా తలదూర్చినావనుకో పొక్కలురికిపోతాయి.
ఆయన మళ్ళీ
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ గెటప్కి, ఎందుకంటే అప్పుడు ఎప్పుడు అది కరోనా కంటే ముందు ఆ గెటప్ ఏదైతే ఉందో ఏషుడే పెద్ద ముచ్చట. మళ్ళీ దానికి యాక్టింగ్ లిప్ సింక్ కానీ, వాళ్ళ వెనక వాళ్ళ బ్రదర్స్ వాళ్ళ ఊరు ఎవరైతే ఉన్నారో అది వాళ్ళ యాక్టింగ్ కానీ, ఇంకా వాళ్ళ సింక్ కానీ, ఈ pallavi prashanth dialogue sync plus వాళ్ళ యాక్టింగ్ స్కిల్ సింక్ మొత్తం మ్యాచ్ అయింది కాబట్టి దానికి హ్యాట్స్ ఆఫ్. అప్పుడు అంత ఎడిటింగ్ నాలెడ్జ్ లేకుండే, అంత యాక్టింగ్కి పిచ్చి ఉండే. ఇప్పుడు ఏమైందంటే మొత్తం కాంపిటీషన్, ఎందులో చూసినా కాంపిటీషన్ కాంపిటీషన్ కాంపిటీషన్. నెక్స్ట్
బాయ్ కాడికి వచ్చినా భయ, ఇగో ఇది వెళ్తేనేమో పైపులో పెడదామంటే ఈ అమ్మ ఇది వెళ్తే గిట్ట లేదు.
అగో వాళ్ళ బాపు ఉన్నాడు వెనక.
ఎల్లు జరా, ఇది నా కొత్త అకౌంట్ అంటే ఎవరో నా అకౌంట్ ని ఆగి చేసిర్రు, వాళ్ళ కడుపు చల్ల ఉండా.
అగో
ఆయన మళ్ళీ భయ బతుకమ్మ అయిపోయినా మా బాబు పేర్చిండు బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో.
చూడు వాళ్ళ బాపుతోనే వీడియోలు చేస్తుర్రు.
ఇక మా అమ్మ ఇంకా బుడ్డ బతుకమ్మ పేరుతుంది, గౌరమ్మ పేరుతుంది.
రీసెంట్ వీడియో ఇది, అంటే మొన్న మొన్న చేసిన వీడియో అనుకుంటా,
అమ్మ ఒకసారి చూడు అమ్మా,
ఓ 2 years 3 years అవుతుంది అంతే.
బతుకమ్మ బతుకమ్మ వలడా బతుకమ్మ వేర్చినాం ఫ్రెండ్. చాలా అంటే చాలా ఉంది, కామెంట్ పెట్టరు ఎట్లు. బతుకమ్మ జై జవాన్ జై కిసాన్.
మంచిగానే ఉందన్న. ఇప్పుడు స్టార్ట్ చేసింది జై జవాన్ జై.
అమ్మా ఇప్పుడే దున్నినా భయ్యా, దున్నినందుకు చాలా అంటే చాలా ఇగో చూడరు భయ్యా, దుమ్మితే దుమ్ము ఎట్లా పడదు, దుమ్ము మొత్తం ఇగో మాకెంత దుమ్ము పడ్డా మాకు చాలా అంటే చాలా, ఎందుకంటే మేము రైతులం.
వావ్ అరే.
మళ్ళీ చిన్న.
అరే అరే అరే, ఆ షర్ట్ ఏంది, ఆ టీ షర్ట్ ఏంది?
సో ఇది bigg boss 6కి ట్రై చేస్తున్నప్పుడు, bigg boss 6 ఎప్పుడు మధ్యలో ట్రై చేసిండు అంటే స్టార్టింగ్లో అప్పటి నుంచే చాలా హేట్ దొరికింది. కాకపోతే కామనే కదా అది, ఆ చేసిన వీడియోలకి ఇంకా మనకు వచ్చే రెస్పాన్స్కి చాలా డిఫరెంట్. ఎందుకంటే ఏదో పోదాం అనే బిగ్ బాస్కి వీడియోలు చేసి అన్నపూర్ణ స్టూడియోస్ బయట ఉండి లాస్ట్కి సక్సెస్ కొట్టి బయటికి వెళ్తే ఆ ఫీలే వేరుంటుంది. అది కూడా bigg boss season 7 trophy పట్టుకొని. సో అది ఫీల్ అయిండు pallavi prashanth, గెలిచిండు, ఆ కష్టానికి ఫలితం అనేది దొరికింది. సో ఇది హైదరాబాద్లో ఏముంటుంది డైలాగ్ చూద్దాం.
ఆగేంద్రా, ఎటెటు తిరుగుతున్నావు ఈ వర్షంలా? ఆ? వర్షం అనక ఎండనక ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు హైదరాబాద్కి వచ్చి. అసలు బిగ్ బాస్ అంటే గింత పిచ్చారా నీకు?
సో అది వచ్చేసి మనకు కామన్ మ్యాన్ ఆడిషన్స్ అనేవి ఉండే. అందులో కామన్ యాజ్ ఏ కామనర్ మ్యాన్గా మనకు ఆదిరెడ్డి వచ్చిండు, బిగ్ బాస్ రివ్యూవర్. సో అందుకే మన కామన్ మ్యాన్ని ఎవరిని తీసుకురాలేరు, అదే ఒక ట్యాగ్ పెట్టిర్రు కామన్ మ్యాన్ అని. యాక్చువల్లీ ఆదిరెడ్డి ఓ ఇన్ఫ్లుయెన్సర్ అన్నట్టు, ఎందుకంటే ఎంతో కొంత ఫాలోవర్స్ లక్షలలో ఉన్నారు కాబట్టి నేను అనుకుంటా. సో దాని గురించి అయితే pallavi prashanth ట్రై చేసిండు బాగానే. దాని తర్వాత ఓటీటీకి ట్రై చేసిండు. ఓటీటీయా? సారీ, బిగ్ బాస్ 6 ఓటీటీ కాదు, 7 అనుకుంటా. I think నాకు అంత క్లారిటీ లేదు. సో 7కి ట్రై చేసిండు. అప్పుడు చాలా అంటే చాలా షేర్స్ వెళ్ళినాయి పల్లవి ప్రశాంత్కి బిగ్ బాస్ ఇట్లా పంపాలి పంపాలి అని. ఆల్మోస్ట్ 2 to 3 million, 2 or 3 million అట్లా షేర్స్ వెళ్ళినాయి. దాంతో ఇక ఎవరి రికమెండేషన్ మీద వెళ్ళిండు ఏంది అనే దాని గురించి తెలియదు. ఇంకా వీడియోస్ ఉన్నాయి, ఒక 2 వీడియోస్, దాని గురించి మాట్లాడుకుందాం చూడండి. సో అది మొత్తం ట్రై చేసిన ఆడ వాళ్ళ పొలంలో ఈ వీడియో అంటే మొత్తం పని అయిపోయినాక ఎట్లా ఆకలి అయితే అన్నం తినాలి కాబట్టి సో దాని గురించి అయితే వీడియో చేయడం జరిగింది. చూడుర్రి ఆ స్మైల్ చూడుర్రి, ఆ వెనుక బీజిఎం మీ ఆల్మోస్ట్ మీకు రాకపోవచ్చు, బీజిఎం కాపీరైట్ ఇష్యూ వల్ల తీసిపోవచ్చు.
వ్యాపార, వ్యవసాయ, వ్యవహార, ఉద్యోగాధికార ప్రాప్తిరస్తు.
ఇది రీసెంట్ వీడియో
రాజకీయ దినదిన అభివృద్ధి, రాజకీయ దినదిన
రాజకీయాలు ఇది చూసినా కాబట్టి నవ్వు వస్తలేదు.
రస్తు తథాస్తు.
సో అది ముచ్చట.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
సో ఇదన్న వీడియోస్ ఇంకా బాగున్నాయి, కాకపోతే ఆల్మోస్ట్ ఇప్పటికి 15 minutes అయిపోయింది. సో అందుకే ఈ వీడియోస్ని తీసుకొని ఏవైతే మంచిగా ఉన్నాయో ఆ వీడియోస్ని తీసుకొని ఒక జూక్ బ్యాస్లో మావాడు షేర్ చేస్తే, అరే భయ్ pallavi prashanth వీడియోలు షేర్ చేయరు అంటే మావాడు మా తమ్ముడు షేర్ చేస్తే నేను అది చూడకముందే ఒక 2 వీడియోస్ చూసి దాని తర్వాత రియాక్షన్ అనేది ఇస్తున్నా. సో ఇలాంటి బిగ్ బాస్ రియాక్షన్స్ ఇద్దాం మనం, ఏమంటారు? బిగ్ బాస్ ఏమో మన రీసెంట్ అయిపోయిన సీజన్ చాలా అంటే చాలా మీమ్స్ ట్రోల్స్ వచ్చినాయి అయిపోయిన సీజన్కి, దాని గురించి రియాక్షన్ ఇద్దామా ఏమంటారు? ఎక్కువ రీచ్ వస్తలేదు, ఛానల్ బాగా అంటే బాగా డెడ్ అయిపోయింది. సో దీన్ని ముందులా ఎట్లుందో అట్లా లేపాలి, 100% లేపుతా, లేపే ఛానల్ రీచ్ ఎక్కిపిస్తా అనే హోప్ అనేది నాకు ఉంది. మరి నెక్స్ట్ ఏమవుతుంది ఏంది అనేది సో ఊపర్ వాలా ఉన్నాడు అన్నట్టు. సో నెక్స్ట్ బిగ్ బాస్ 8 అనేది కామన్ మ్యాన్ ఆడిషన్స్ మాత్రం పక్కా ఉండబోతున్నాయి అని చెప్తురు. మళ్ళీ అట్లా అని మళ్ళీ ఎవరిని తీసుకొస్తారో ఏందో అనే దాని గురించి అయితే ఐడియా అస్సలు లేదు. సో దాన్ని నమ్మకుర్రి, నన్ను నమ్ముర్రి బస్. ఎందుకంటే మన ఛానల్లో 100% కంటెంట్ ఉంటుంది. కంటెంట్ అంటే పోయినసారి ఆ డీజే టిల్లు అని స్క్రీన్ షేర్ చేసినాం, కాకపోతే కాలే, అది గంట తర్వాత తెలిసింది. సో అది ఎండ్ ఆఫ్ the day అది మొత్తం పోయింది అనుకోండి. సో నెక్స్ట్ 100% ఈ ఛానల్లో బిగ్ బాస్ 8 గురించి అప్డేట్స్ ఉంటాయి. ఇంకా ఆ ఫేక్ ప్రోమో లిస్ట్ ఏదైతే ఉంటుందో దాని గురించి కొంచెం ప్రమోషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఈ వీడియో గింతే. నెక్స్ట్ బిగ్ బాస్ 8 అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. I hope you liked this video. So like, share and subscribe to our channel. Tata, bye bye.